మన జిల్లా ఇన్ఛార్జ్ ఓఎస్ రెడ్డి గారు గజ్వేల్ నియోజకవర్గంలో భవిష్యత్తు వస్తే నాయకులు కావాలని, ప్రజల ఆశీర్వాదం దొరికితే ఎమ్మెల్యే కావాలని చెప్పి పనిచేసిన మా మిత్రులంతా ఉన్నారు. ఇప్పుడు రాజయ్య గారు ఉన్నారు, గురువారెడ్డి గారు ఉన్నారు, వెంకటరమణ గారు ఉన్నారు, శ్రీనివాసులు మా అడ్వకేటు, కాప్ర ప్రసాద్ గారు ఉన్నారు, రామ్మోహన్ కూడా ఉన్నట్టున్నది లేవా?
రామ్మోహన్ లేరు, రామ్మోహన్ లేరు, ప్రసాద్ గారు.
అక్కడ అనేక సంవత్సరాలుగా పార్టీని బలోపేతం చేయడంలో 10 మందే ఉన్న పులిబిడ్డల్లాగా పార్టీని రక్షించడంలో మొన్నటికి మొన్న గజ్వేల్ హెడ్ క్వార్టర్లో కావాలని మన మీద దాడి చేసి మనల్నే గాయపరిచి మన మీదనే కేసులు పెట్టి జైలుకు పంపించినప్పుడు వెరవకుండా జడవకుండా భారతమాతకి జై అని చెప్పి నిలదీసినటువంటి బిడ్డల గడ్డ ఆ గజ్వేల్ గడ్డ. మీరు కూడా కూర్చోాలా వెంకటరెడ్డి? ఏమన్నా ఇది ఇంత జల్ది వచ్చేది కాదు అట్లా, అందుకని అంటున్నాను. మాట్లాడుకోవడానికి వస్తుంది మనం కడుపు నిండా. మీరు కూడా ఇక్కడ కుర్చీలు వేసుకొని కూర్చోండి, కూర్చోండి ఒక 10 మంది. ప్రసాద్ గారు నిలబడలేరు మీరు, మీరు కూర్చోండి, కూర్చోండి. ఏం కాదు ఓఎస్ రెడ్డి గారు మీరు కూర్చోండి, నిలబడకుండా. ఇది 10 నిమిషాలు వచ్చేది కాదు, ఇది కాదు కాదు. కూర్చోండి మీరు ఎవ్వరు నిలబడకుండా కూర్చోండి, అందరు కూర్చోండి. వాస్తవంగా నా రాక యాదృచ్ఛికంగా వచ్చింది కాదు. నా పాత చరిత్ర తెరిచిన పుస్తకంలాగా మీ కళ్ళ ముందు కదలాడుతుంది. నేను ఎవరినో నేను దేనికోసం పనిచేసిందో అదంతా తెరిచిన పుస్తకంలాగా మీ దగ్గర పనిచేస్తాను. అన్నిటికీ మిక్కిలి 2001 పార్టీ పుట్టక ముందు ఒక 10 సంవత్సరాల చరిత్ర గజ్వేల్ నియోజకవర్గ గ్రామ గ్రామాన ఆనాడు ఈటలా అని తెలియకపోవచ్చు, రాజకీయాలతో సంబంధం లేకపోవచ్చు, కానీ రాజేంద్ర సారు రాజేంద్ర సార్ అనే భావన మాత్రం ప్రతి ఊర్లో ఉండే.
ఇంకా చెప్పు చెప్పరా
రిమ్మనగూడలో, శిలాసాగర్లో,
నేను మీటింగ్లో మళ్ళీ మెసేజ్ చేయను.
వర్గల్లో, సాకారంలో, కొక్కొండ కొత్తూరులో నా పోల్ట్రీ వ్యాపారం ఉండే. పోల్ట్రీ అంటే అది వ్యవసాయం కంటే కొంచెం కొంచెం పెద్దది. అట్లా ఒక 10 సంవత్సరాల చరిత్ర రాజకీయాలు రాకముందు ఉండే. రెండవది ఇట్లనే రాధాకృష్ణ దేశపాండే గారు ఉండే, ఆనాటి మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షులు వారు టీఆర్ఎస్ పార్టీకి. నా దగ్గరకు ఆ డబ్బు తెచ్చుకొని పెరిగిన వాళ్ళం కాబట్టి, ఆయన దొరకకపోతే ఎంత ఇబ్బంది పడి తెలిసిన వాళ్ళం కాబట్టి రాగానే టక్కన పని చేసి పెట్టేది రాధాకృష్ణ దేశపాండే. కానీ నేను అనుభవించిన బాధ ఇంకోరు అనుభవించదు కాబట్టి, ఆయన పార్టీ కోసం వచ్చింది కాబట్టి మేము చేసి పెట్టేది. ఇట్లా సంబంధం ఏర్పడ్డది ఆయన నాకు ఒక 1 ఇయర్. నన్ను ఒక మాట అన్నాడు, రాజేంద్ర గారు మీరు ఇంత అంటే నేను విద్యార్థి ఉద్యమాలతో సంబంధం ఉన్నాడు కాబట్టి ఇంత క్లారిటీ ఉన్నవాళ్ళు మీరు, సమాజం పట్ల ఒక అవగాహన ఉన్నవాళ్ళు మీరు, ఎందుకు మీరు తెలంగాణ ఉద్యమం రారని చెప్పి నన్ను అడిగింది. ఏం మాది మాకే తీరలేదు, నీ దగ్గర ఎక్కడ వస్తానని నేనంటే, అట్లా ఒక ఏదో వచ్చి నీ పని చేసుకొని పోగాని నన్ను అనవసరంగా టెంప్ట్ చేయకని చెప్పి చెప్పేది. అట్లా ఏర్పడ్డ బంధం 2002 మొలగు ఫారెస్ట్ గెస్ట్ హౌస్ ఇప్పుడు లేదు, అది దాని దగ్గర డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. అక్కడ నేను టీఆర్ఎస్ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినా, గజ్వేల్ నియోజకవర్గంలో జాయిన్ అయినా. ఫస్ట్ జాయిన్ అయిన తర్వాత మెల్లమెల్లగా జాడు పడలేకపోయినా అటు నేను అనుకున్నా నా వ్యాపారం చేసుకుంటూ ఏదో అట్లట్లా సింపతి సానుభూతి పడకుండా ఉండాలని చెప్పి అనుకుంటే జాడు పడలేక మెల్లమెల్ల మెల్లమెల్ల పోయినా. పోయిన తర్వాత నాకు అరే ఇంత పొటెన్షియల్ మనిషివి నువ్వు, ఇంత క్లారిటీ ఉన్నోడు నువ్వు, శక్తి ఉన్నోడు నువ్వు, ఎందుకు నువ్వు ఇక్కడ ఉంటావు, ఇది ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ నీ ఊరు ఎక్కడ కదని నన్ను పంపితే పోయినా నేను, వారు పంపితే పోయినా. పోయిన తర్వాత ఆ 20 ఏళ్ళు రాజేంద్ర సార్ జాగాలో ఈటల అనేటువంటి పేరుతో ఇవాళ మీ ముందు ఉన్నా నేను.
ఇక ఎన్నడూ నా అన్ని అమ్మకొచ్చుకున్నా. ఇక నేను రెమ్మన కూడా అమ్మకచ్చుకున్నా, శిలాసాగర్ అమ్మకచ్చుకున్నా, వరగల్ది అమ్మకచ్చుకున్నా, కుక్కడ అన్నీ ఒక్కొక్క ఎలక్షన్లప్పుడు ఒక్కొక్కటి అమ్ముకొని అమ్ముకొని ఇటు ఇక్కడ వచ్చాను. నేను కొత్తగా గజ్వేల్ ప్రజలు కనబడుతూనే అవుతారు, లేకపోతే మాత్రం ఆగమవుతాం. ఆగమైదామా, ఆగం చేద్దామా, అది మనం రాసుకోవాలి. ఇవన్నీ సీక్రెట్స్ ఏం లేదు, ఇవన్నీ ఈ రికార్డ్స్ అన్నీ పోతాయి, ప్రగతి పోతాయి. నా ఉపన్యాసం అంతా ఇప్పుడు విజువలైజ్ చేసుకొని చూస్తాడు ఏమవుతుంది అని. ఏంది నేను సిద్ధపడే ఉంటుంది, అనేది సిద్ధపడే ఉంటుంది. కాబట్టి దయచేసి నేను మళ్ళీ మాట్లాడతా. అది ఒడవని కథ, ఒడవని దుఃఖం, అదంతా ఇప్పుడు ఆవిష్కరించలేము. కాబట్టి దయచేసి మీరు వాళ్ళని ఆ లిక్కర్తో, దావతలతో, బిర్యానీలతో పంచే డబ్బులతో కొనుక్కునేటువంటి ఒక అంగడి సరుకుగా లాగా భావించి మనకిచ్చే ఆ లక్షలతో మనం మోసపోతే ఆగమైపోతాం. కాబట్టి వీటన్నిటిని తట్టుకొని నిలబడేది మీ శక్తి, మీ ఐక్యత, మీ పనితనం. కాబట్టి మీరందరూ గొప్పగా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నా. రేపు నేను రావాలనుకుంటున్నా, మరి మీరు ప్లాన్ చేస్తే రేపు వచ్చి ఒక మీటింగ్ పెట్టి అక్కడి ప్రజల ఆశీర్వాదం కోసం నేను అడిగి తర్వాత ముందు ముందు చేస్తానని చెప్పి మీకు మనవి చేస్తూ, అంటే తెలవంగానే ఇంత గొప్పగా వచ్చి మద్దతు పలికిన, అంటే నేనేం మీకు సర్వీస్ చేయలేదు వాస్తవంగా, హుజూరాబాద్ కాలేజ్ సర్వీస్ చేసిన నేను 20 ఏళ్ళు కాళ్ళకు మునిగితే పని తోపికని సర్వీస్ చేసిన కాబట్టి నేను అక్కడ వాళ్ళకు నా హక్కులాగా అడిగిన నేను సంపుకుంటావా సాదుకుంటావా అది నీ చేతిలో ఉందంటే సాదుకుంటా మీద అని చెప్పి చెప్పాను. నేను మీకు ఏం సర్వీస్ చేయలేదు. కానీ 20 ఏళ్ళు నేను మీరు నన్ను చూసాను. తెలంగాణ ఉద్యమ బిడ్డగా రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రోశయ్య గారు కావచ్చు, పులిబిడ్డలా కొట్లాడి నేను గుర్తుపెట్టుకున్నాను. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట ఎగిరేసిన బిడ్డ ఈటల అనేది ఇవాళ అసెంబ్లీ రికార్డులలో ఉంటుంది. ఒక్కొక్క గంట 2 గంటలు కాదు, 3, 3.5 గంటలు మాట్లాడిన చరిత్ర కూడా ఉన్నది. ఇవాళ ఆర్థిక మంత్రిగా నా ఫస్ట్ సెంటెన్స్లో ఒక మాట ఉంటుంది, ఇది రాజుల సొమ్ము కాసుమా, తెలంగాణ ప్రజలు రక్త మాంసాల మీద చెమట బిందుల మీద వాళ్ళు కట్టిన పనుల పైసలు ఇవి. ఈ డబ్బుకి తెలంగాణ ప్రజల కన్నీళ్లకు పరిష్కారం చెప్పేటువంటి బాధ్యత ఉన్నట్టుగా భావిస్తున్నా నేను, పేదరికానికి పరిష్కారం చెప్పే బాధ్యతగా భావిస్తున్నా అని చెప్పి సగర్వంగా 1,00,000 కోట్ల బడ్జెట్ పెట్టినప్పుడు చెప్పిన మాట అది.
కరోనా వచ్చినప్పుడు దేశమంతా ఎవరు ఎక్కడోళ్ళక్కడ ఊర్లకు ఊర్లే కంపలేసుకొని ఎవరు రావద్దని చెప్పి, ఏ ఇంటికి ఆ ఇల్లు ఎవరు రావద్దని చెప్పి గుల్లాలు వేసుకొని ఇళ్ళలో బతికినప్పుడు ఇవాళ నా డాక్టర్లు నా నర్సులు ఫస్ట్ పేషెంట్ వస్తే మేము పోలేము, సర్వీస్ అందించలేమని చెప్పి మొరాయించినప్పుడు ఫస్ట్ పేషెంట్ దగ్గర పోయి భుజం తట్టి నేను ఉన్న బిడ్డ అని చెప్పి కలిసిన ఏకైక మంత్రి నేను. ఈ హైదరాబాద్ రోడ్ల మీద నా కార్లు తప్ప ఇంకో కారు లేకుండా కొన్ని రోజుల పాటు అట్లా సర్వీస్ చేసిన నేను. మనిషి తన శక్తి ఏందో సందర్భం బట్టి మాత్రమే తెలుస్తుంది, గుర్తుపెట్టుకో. నేను రాజీనామా చేసినప్పటికీ నా 5 పైసల బిల్లు లేదు వాస్తవం. ఏ పూట కాపుట నాది నడుస్తా అంటే అది ఫ్లో లెక్క, ఇది పారే వాగు నాది, రోజు నడుస్తూనే ఉండేది. కానీ అలాంటిది అట్లా 7 సంవత్సరాలు పనిచేసి అనేక ఉదంతాలు ఉన్నాయి, అనేక ఉదంతాలు ఉన్నాయి. మీకు తెలుసో తెలియదో, ఈ గడ్డ మీద ఎవరు టెంటేసి నాకు ఈ అన్యాయం జరిగిందని ఆక్రోశిస్తే ఆ అన్యాయం జరిగినటువంటి గొంతుకులకు గొంతుకైన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. వాళ్ళు విఆర్ఏలు కావచ్చు, వాళ్ళు విఆర్ఓలు కావచ్చు, వాళ్ళు విఓఏలు కావచ్చు, వాళ్ళు ఆశా వర్కర్ కావచ్చు, వాళ్ళు సెకండ్ ఏఎన్ఎంలు కావచ్చు. మాది పూసల సంఘం, మాది ఒడ్డెల సంఘం, మాది ఎరకల సంఘం, అది ఏ సంఘమైనా కావచ్చు. అన్ని సంఘాలకు అండగా ఉన్న బిడ్డ ఈటల గుర్తుపెట్టుకోండి. పోరాటం ఎక్కడుంటుందో అక్కడ ఉన్న బిడ్డ నేను. చిన్న ఉదంతం చెప్పాలి మీకు ఇక ముగించే ముందు. మున్సిపల్ కార్మికులు సమ్మె చేసి 2015లో, అది మన సంఘం, మేము పెట్టిన సంఘం. గోపాల్ అని చెప్పి ఒక నాయకుడిని ఎన్నుకొని సంఘం పెట్టి సంఘం ఆ కార్మికుల అండతో గెలిచింది ఆ సంఘం. తెలంగాణ వచ్చినాక ఆ సంఘం గెలిచిన నాడు వచ్చి స్వయంగా ఆయనే వచ్చి ఆ బంగ్లాలో శాలువ కప్పి అభినందించిపోయిండు. ఆ సంఘం సమ్మె చేసింది. సమ్మె చేస్తే 1700 మంది కార్మికులు ఒక కలం పోటుతో తీసేసిండు. వాళ్ళు నా ఇంటికి వచ్చి ఏడిచిండు, అయ్యో మన సంఘం కదా, మన ముఖ్యమంత్రి కదా, మేము మా జీవితాన్ని పణంగా పెట్టి మురికిని సాఫ్ చేసి ప్రజలకు ఆరోగ్యాన్ని అందించే వాళ్ళం కదా, మా జీతాలు 6,000 7,000 ఉన్నాయి, కొంత పెంచమని చెప్పినాం కదా, దానికి మమ్మల్ని సస్పెండ్ చేస్తారని చెప్పి కన్నీరు మున్నీరు అయినప్పుడు నేనన్నా, నేను ఇప్పుడు మంత్రిని, మీ దగ్గర రావద్దు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా అని చెప్పి చెప్పిన. అయ్యో గిట్నే ఉంటుందా బిడ్డ అన్నారు. గట్నే ఉంటుందమ్మా అని చెప్పిన. పోయినా అడిగినా నో అన్నాడు. నో అన్న మళ్ళీ వచ్చిన, మనిషి చచ్చిపోతే ఎట్లా ఏడిచిండో గట్ల ఏడిచిండు వాళ్ళు వచ్చి. నేనన్నా నా మంత్రి పదవి కంటే నీ జీవితాన్ని కాపాడే ముఖ్యమని చెప్పిన, గుర్తుపెట్టుకో.
అని వాటికి ఊకోలేదు. ఆ 1700 మంది కార్మికులు ఎక్కడ ఏ లిబర్టీ చౌరస్తాలో ఉన్నటువంటి మ్యారేజ్ హాల్లో మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ పోయి నేను మీకు ఉన్నా అని చెప్పొచ్చిన బిడ్డ ఇట్లా గుర్తుపెట్టు. 2015లో మంత్రులు పోవద్దు, ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసిండ్రు, 39 మంది చచ్చిపోయింది. మీకు ఐడియా ఉండాలి. మోకాళ్ళ మీద కూర్చొని వేడుకున్నారు మా కుటుంబాలకు భిక్ష పెట్టమని చెప్పి. తెలంగాణ ఆర్టీసీ కార్మికులు భిక్ష పెట్టమని చెప్పి మోకాళ్ళ మీద కూర్చున్నారు. కూర్చున్నాడు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కొంతమంది విధవలు ఇళ్ళనే ఉండి సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకని చెప్పి. ఎస్, అలా నేను ఒకటి, అంటే ఆర్టీసీ కార్మికులు కావచ్చు, అంగన్వాడీ టీచర్ కావచ్చు, ఆయా కావచ్చు, ఎవరు సమ్మె చేసినా మానవత దృక్పథంతో మద్దతు ఇచ్చిన మేము. అందుకే ఆయనకు ఇష్టం లేదు. వీడు ఏంది, వీడి స్థాయి ఏంది, వీడి కథ ఏంది, వీడు నా అంటే ఆయన గారి ఇలాకాలో ఆయన గారి రాజ్యంలో రెండే రెండు. అరే వారి మీరు బిచ్చగాళ్ళురా, నేను ఇస్తే తీసుకునే వాళ్ళు, నేను రాజును, నేను రాజును. గా స్థాయికి వచ్చింది. ఇంత దుర్మార్గం. గతంలో ఒక సర్పంచ్ పోలీస్ స్టేషన్ పోతే విలువ ఉండేది, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోతే విలువ ఉండేది. నీ సర్పంచ్కి విలువ ఉందా? నీ ఎంపీటీసీకి విలువ ఉందా? పొలిటికల్ లీడర్కి విలువ ఉందా? చంపేసి మొత్తం చచ్చిపోయింది. అభివృద్ధి పేరిట మొత్తం చంపేసాడు. ఇచ్చిందా ఉద్యోగాలు? ఇచ్చిందా డబుల్ బెడ్రూమ్లు? ఇచ్చిందా ఇలా పేదోళ్లకు బీసీ బంధు? ఇచ్చిందా గజ్వేల్ దళిత బంధు? చివరికి డబ్బులన్నీ తీసుకుపోయి కాలేజీలో పెడితే నేను పోయి వచ్చిన 5.5 ఫీట్లు కుంగిపోయినాయి ఐదు పిల్లలు. ప్రపంచంలోనే అతి తక్కువ కాలంలో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో కట్టబడ్డ ప్రాజెక్టు కాలేజీ ప్రాజెక్టు అని చెప్పుకున్నాడో, నంబర్ 1 అని చెప్పుకున్నాడో, ఆ ప్రాజెక్టు కుంగిపోయింది. ఆ ప్రాజెక్టు కుంగిపోయింది. అంతకంటే ముందు వరదలు వస్తే ఆ కాంక్రీట్ వాళ్ళు కూలిపోయి మూటల మీద పడి పప్పు పప్పు అయిపోయింది. అది ఇవాళ నీ పక్కకే ఉన్న కొండపోచమ్మ చూడు, మొత్తం నీళ్ళు నింపితే చుట్టుపక్కల నీళ్ళు మొత్తం ఊరుతాయి, నీళ్ళని ఊరుతాయి. అంటే కనీసం ఆ నీళ్లు ఊరకుండా ఉండే మెకానిజం కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ చెప్పుకుంటే పోతే ఒడవదు కాబట్టి నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా. చాలా ఉన్నాయి, ఏదో వట్టిగా వ్యక్తిగతమైన కారణాలతో లేదు ఇక్కడ, వ్యక్తిగతమైన కారణాలతో ఇక్కడ కొట్లాట కాదు. ఈ కొట్లాట నీ నియోజకవర్గంలో నీవు అనుభవించిన వేదన దూరం కావాలని కొట్లాటనా కాదా చెప్పండి. అయితే కొట్లాడదాం. ఇదేదో వ్యక్తిగతంగా etela rajender గెలుస్తాడా ఓడతాడా, ఒక చిన్న మనిషి, నేను చిన్న మనిషి. ఇప్పటికే నేను హుజూరాబాద్ గెలిచినాడే అయిపోయింది అన్నారు.
కానీ ఇక్కడ ప్రత్యక్షంగా గెలిచేది ఉన్నది, ఇక్కడ ప్రత్యక్షంగా గెలిచేది ఉన్నది. నా దగ్గర నిలబడితే నేను గెలుతు, నేను అక్కడే నిలబడుతుంటాను. కానీ ఇక్కడ కాబట్టి వచ్చిన మీ చేతిలో ఆ గొప్ప గురుతరమైన బాధ్యత ఉంది కాబట్టి దయచేసి ఒకరు 10 మంది, 10 మంది 1000 మందికి, 1000 మంది 1,00,000 మందికి ఎవరి వాళ్ళుగా చెప్పుకొని ఈ కర్తవ్య నెరవేర్చడంలో చిన్న చిన్న వాటిని పక్కకు పెట్టి ఈ గురుతరమైన బాధ్యత నిర్వహించాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ, మీరు ఇంత గొప్పగా వచ్చి మేమున్నామన్నా అని చెప్పి ధైర్యం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కరించి సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
మండల వారీగా.